కావలిమెల్లి నివాసం నందు సీఎం రిలీఫ్ ఫండ్ చొక్కులను ఆరు మంది లబ్ధిదారులకు పదహారు లక్షల రూపాయల చెక్కులు కావలెమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు సీఎం వేవిప్ ఫండ్ కింద కావలి నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు లక్ష రూపాయలు ఎవరైతే హాస్పిటల్స్లో తీసుకున్న ఒక అందరికి కూడా చూడటం జరిగింది అదేవిధంగా మొన్న కూడా ఒక పదమూడు కషు అంతకు ముందు రోజు కూడా ఏడు కషు ఈ విధంగా వన్ బై వన్ రావటం ఒక అందరికి కూడా అందజేయటం జరుగుతోంది ఈరోజు సీఎం వీవిప్ ఫండ్ దాకా కావక నియోజకవర్గానికి దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాలు అందించడం జరిగిందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఐదు వేష ఇన్కమ్ ఎవరికైతే దానికంటే తక్కువ ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు వేష హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం ఆ కార్డు అన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అవుతా ఉన్నాయి అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్దగా ఆరోగ్యం కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారో మన కావగి నియోజకవర్గంలో కావగి పట్టణ ఉన్న ఏవి హాస్పిటల్ అభివృద్ధి చూస్తే ఏవో తెలుస్తూ ఉంది దాదాపు ఇరవై కోట్ల రూపాయలతోటి అందరూ స్పెషలిస్ట్ డాక్టర్స్ని పెట్టి ఈరోజు వైద్యం ఏ విధంగా అందజేస్తున్నాడో చూడాలి అదేవిధంగా హాస్పిటల్లో డయాలిసిస్ సెంటర్ కాబోతోంది అన్ని సౌకర్యాలతోటి ఈరోజు హాస్పిటల్ నిర్మించడం కూడా నిజంగా చాలా సంతోషం దాంతోపాటు అనేక హెల్త్ సెంటర్స్ బీచెస్ అదేవిధంగా అగు హాస్పిటల్ దాదాపు పది కోట్ల రూపాయలతో యాభై బెడ్ హాస్పిటల్ ఈరోజు రెన్నోవేషన్ చేయడం కొత్తగా పైన పోగడేయడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది ఈ విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా ఆరోగ్యం కాపాడాక వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది పడకూడదు పేద కుటుంబాలు కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యం చేయించుకునే విధంగా మనం ఒక అండగా ఉండాలని చెప్పి చేయడమే కాకుండా ఈరోజు కావలి పట్టణలో జనాభా కూడా ఎక్కువగతంగా పెరిగిపోవడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మంది కావలి నియోజకవర్గానికి హాస్పిటల్స్ రావడం ఈ ఈరోజు కావలి పట్టణంలో ఉన్న హాస్పిటల్ కూడా సరిపోదు అని చెప్పిన ఇమీడియట్గా ఐదు ఎకరాల భూమిని మన తోలిపేద వద్ద హాస్పిటల్కి కేటాయించి దాంట్లో నూట యాభై పడక హాస్పిటల్ గాను దాదాపు ఎనభై కోట్లతోటి ఈరోజు ఎస్టిమేషన్స్ కూడా వేయించి అప్పు వచ్చి పంపడం జరిగింది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి మాట ఇస్తున్నాడు హాస్పిటల్ కూడా తొందరగా తొందరగా జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీద ఫౌండేషన్ స్టోరీస్ అనే విధంగా కృషి చేస్తామని కూడా ఏం చేస్తున్నాం ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఒకేదో బృహత్తగా ఐడియాస్ వస్తున్నాయంట ఎవరు కానీ ఐడియా ఈ ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి అన్నట్టు మేము ఎప్పుడో చేసిన ఐడియాస్ ఎప్పుడో పంపించిన ఎస్టిమేషన్స్ అవేంటి ప్రపోజల్స్ ఉంటే రోజు కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయి అంట మీ ఐడియాలకే పరిమితం అవ్వండి మేము వచ్చి చేసేదానికి పరిమితం అవుతాం చేసి కావచ్చు అందించేదానికి మేము పరిమితం అవుతాం తప్పకుండా మా అందరి ఆశయం కూడా కావలిక అభివృద్ధి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అది సాధ్యం ఇచ్చిన మాట కట్టుబడి ఉండేసి ఈరోజు అక్క అందరికీ కూడా ఎన్నో పథకాలు ఏ విధంగా చేశాడో కూడా అందరికీ తెలుసు తప్పకుండా జగన్ ఈ రోజు ఆస్వాదించే ఆడుతున్నాడు నా నుంచి మీ కుటుంబానికి మంచి ధైర్యం ఉంటేనే ఈరోజు నాకు ఓటు వేయండి దమ్ము దైము ఉన్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తి కాబట్టి ఆవేదంటే మీ కుటుంబానికి లబ్ధి చేయకుంటే పెట్టిన వాడిని ఎప్పుడు కూడా మోసం చేయకూడదు తప్పకుండా మీరు ఆశీర్వదించి అతన్ని దీవించాలని కూడా మనసాగకపోయింది